న్యూస్ హైదరాబాద్ లో మూసీ సుందరీకరణ వ్యవహారం హాట్ టాపిక్ గా మారుతోంది. ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మూసీ పరివాహక కాలనీల ప్రజలు రోడ్డెక్కారు. తాజాగా రామంతపూర్ డివిజన్లోని బాలకృష్ణ నగర్, కేసీఆర్ నగర్, కేటీఆర్ నగర్ తో పాటు 10 కాలనీలు ప్రజలు ఆందోళనకు దిగారు. మూసీ బాధితుల ఆందోళనకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డితో పాటు బీజేపీ నేతలు మద్దతు తెలిపారు. పెద్దోళ్ల ఇళ్లకు నోటీసులిచ్చి పేదోళ్ల ఇళ్లను కూల్చేయడమేంటని సుభాష్ రెడ్డి ప్రశ్నించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో మూసీ సుందరీకరణ పేరుతో తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక్కడ సర్వేకి వస్తే మాత్రం ఖచ్చితంగా శవాలు బయటకు వెళ్తాయి. సంవత్సరాలుగా, ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న ప్రాంతం వాసులను ఎక్కడికో పంపిస్తామంటే ఒప్పుకునే లేదంటున్నారు. ఒక్కసారిగా రామంతపూర్, బాలకృష్ణ నగర్, కేటీఆర్ నగర్, అదేవిధంగా కేసీఆర్ నగర్, ఈ చుట్టుపక్కల దాదాపు 10 కాలనీల వరకు ఉన్నాయి. పార్టీలకు అతీతంగా మొత్తం కూడా కాలనీ వాసులను ఏకమై ముందుకు రావడంతో ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. సుభాష్ రెడ్డి గారు, ముందుగా మీరు చెప్పండి, ఎలాంటి సపోర్ట్ మీరు వీళ్ళకి చేస్తున్నారు? దశల వారీగా ఉద్యమాన్ని చేస్తున్నారు. ఇది రాజకీయంగా చూడొచ్చా, లేకపోతే మూసి ప్రజలకే మీరు అండగా ఉంటారా?
ఇది రాజకీయ కోణం కాదు. ఈ రోజు ఏదైతే మీరు మూసీ ప్రక్షాళన అని చెప్పి పేరు చెప్పి తీసుకొస్తున్నారో, మీరు ఈ ప్రాంతం నుంచే గతంలో ఎంపీగా ఎన్నిక కాబడ్డారు. ఆ ఎంపీగా ఎన్నికబడ్డ ఈ ప్రాంతం నుంచి ఎన్నికబడ్డోళ్ళు ఇక్కడి నుంచే మొదలు పెడతాము ప్రక్షాళన అంటారు. ఏ ప్రక్షాళన చేస్తారు? ఇండ్లు కూలగొట్టే ప్రక్షాళన చేస్తారా, లేకపోతే మూసీ నీళ్ళ ప్రక్షాళన చేస్తారా? మూసీ ప్రక్షాళన చేయాలంటే దాంట్లో ఉన్న చెత్త చెదారం తీయండి, దాంట్లో నీళ్లు సాపుగా పోయేటట్టు చేయండి, దానికి ఇటు అటు వాల్స్ కట్టండి, కట్టి వాటిని నీళ్లు శుద్ధి చేసి పంపించండి. ఎవరైనా ఏ ప్రభుత్వం అయినప్పుడు కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిందే. గతంలో కూడా మన నష్టపరిహారాలు ఇచ్చిండ్రు. టీడీఆర్ అని పేరు మీద ఎక్కడ ఏదైనా కూల కొడితే దాన్ని నష్టపరిహారం, ఆ రకంగా నష్టపరిహారం ఇవ్వండి. ఇవ్వకుండా సడన్గా వచ్చేసి మేము కూల కొడతాం, మీరు రోడ్ల మీద పడండి ఏడు ఉంటారంటే వాళ్ళు భార్య పిల్లలు రోడ్ల మీద ఉంటారా? డబుల్ బెడ్రూమ్ మీరు ఇస్తా అంటారు, ఎక్కడో డబుల్ బెడ్రూమ్ ఇస్తారు అంటే ఎప్పుడు ఇస్తారు మీరు? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? ఎంత అందుబాటులో ఉన్నాయి? ఎన్ని ఇవ్వగలుగుతారు? అది చెప్పండి, క్లారిటీ చెప్పండి వాళ్ళకు.
లోకల్ కార్పొరేటర్గా మీరు చెప్పండి, ఎలాంటి హామీ ఇస్తున్నారు? ఇక్కడ ఖచ్చితంగా అయితే గవర్నమెంట్ వస్తాము, బుల్డోజర్లు తీసుకొని వస్తాం, వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తామంటుంది, ఏమంటారు?
మూసీ సుందరీకరణ పేరుతోని ఇక్కడ ఉన్న పేద ప్రజలని ఇక్కడ ఉన్న చూడండి ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు వీళ్ళ గోస చూడండి. ఈ సుందరీకరణ పేరు చెప్పి పేద ప్రజల జోలికి వెళ్తే మాత్రం మేము ఊరుకోము. సుందరీకరణ చేసుకోండి, కానీ పేద ప్రజల ఇల్లు మాత్రం కులగొట్టకుండా చేసుకోండి. ఇక్కడ మీరు ఎంపీగా ఇంతకుముందు ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏం న్యాయం జరగలేదు వీళ్ళకి. ఒక్కొక్కసారి చూడండి, వీళ్ళ పేదవాళ్ళు ఉన్నారు, గర్భిణీలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వీరందరూ ఎక్కడికి వెళ్తారు? ఎవరింట్లోనే వాళ్ళు ఉండి వాళ్ళు న్యాయం జరిగే విధంగా మేము భారతీయ జనతా పార్టీ చూస్తున్నాము. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, మా ఇళ్ళలోనే మేము ఉంటాము, మేము కష్టం చేసుకొని కట్టుకున్న ఇండ్లని మేము ఎందుకు వెళ్ళాలి అని వీళ్ళందరూ కోరుకున్నాను. వీళ్ళ తరఫున మేము అండగా ఉంటాము.
మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, అదేవిధంగా మూసీ రివర్ బోర్డుకు సంబంధించినటువంటి ఎండి దానా కిషోర్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజల్ని ఒప్పించి డబల్ బెడ్రూమ్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన తర్వాతనే మొత్తం కూడా సుందరీకరణ పనులు ప్రారంభిస్తామని చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తాము ఖాళీ చేసే ప్రసక్తే లేదు, డబల్ బెడ్రూమ్ తమకొద్దు, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉంటాం, తమ జోలికి వస్తే మాత్రం అంతు చూస్తామని పెద్ద ఎత్తున హెచ్చరిస్తుండడంతో రామంతపూర్ డివిజన్ మూసీ పరివాహక ప్రాంతం మొత్తం కూడా తీవ్ర ఉద్రిక్త హైటెన్షన్ వాతావరణం ఇక్కడ నెలకొంది. కెమెరా పర్సన్ కృష్ణతో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.